మల్లయ్య పండించిన పంట కొండ రాత్రి అయి వెలుగ వరకల్లా అద్దుమ రాత్రి అన్నగాళ్ళు పోయేనాడు లెక్కమ్మ పెట్టి ఏం చేసింది? మల్లయ్య కొండ రాసులు దోచుకురామని చెప్పి ఆరుగురు మొగలు తోలితే అక్కడనే కొండ రాసులు ఏనాడు రాసులు ఉన్నాయో ఆ రాసుల మీద మరి ఏనాడు దోసుకత్తుర్రో చక్కని ఎర్రవెల్ల ఆడళ్ళ కాడ కాడిచ్చిన ఆయన లవలవమతుకుడు ఏనాడు వందలు ఇంటికి వచ్చినారే. తెల్లారి వరకల్లా ఏడు వరుసల కొంగడాన్నే ఉంది కల్లాల కాడ. రవరాజు మల్లయ్య బాగా నెత్తికెక్కించుకుండు. ఎన్నో నా ఇంట దొంగ పానగండమంటారు తండ్రి. ఇంట దొంగ పానగండము ఎన్నో తిరున్నా నన్ను నెగలనియరు, నన్ను బతకనియరుగా. నా అన్నగాళ్ళు బతకనియరు, వరుడు బతకనియరు అని చెప్పి రవరాజు మల్లయ్య మనసు ఏనాడు తీసేసుకొని రాతిగుండలంటి రాజ్యం తవలాయరా. ఏమైంది అన్నా? లొల్లి కాదు జర, మేము ఒక్క దాడి పెట్టి లొల్లి మొత్తం బంద్ అయింది. అన్నా జర నేను చెప్తానే, జర ఆగా, నేను చెప్పింది. మేము ఒక పాట పాడదాకా లొల్లి కట్టినా ఉన్నా. ఈ లొల్లి బంద్ అయితే నువ్వు మీరు కూర్చోర్రే, లొల్లి సంటి పిల్ల కొడుకున్నారు, మీరు కూర్చోర్రే అన్నా, కూర్చోర్రే. అయ్యా జర మీ దయచేసి మీ అందరికి నమస్తే. జర లొల్లి బంద్ చేసి మా కథను అనేది చెవిన పెట్టుంది. మా కథను చెవిన పెడితే మాకు కూడా చెప్పొస్తుంది. చదువు కాదు, శాస్త్రం కాదు, నోటి వాక్యం. మీరు ఎంత సైలెన్స్గా ఉంటే మా నోటికి అంత జవాబు మంచిగా వస్తుంది. మీకు అందరికీ నమస్తే. వయమ్మా అయ్యయ్యో నా అన్నగారు నన్ను బతకనియరు, నన్ను ఉంచనియరు అని చెప్పి అత్తమ రాత్రి లేచిండు, ఇత్తనాల గంప తీసిండు, భార్య నెత్తి మీద పెట్టిండు మల్లయ్య. చరరములు పడల మోకోళ్ళు అలగొట్టుకుండు మల్లయ్య. ఎక్కడన్నా పోయి రాజ్యం పోయి నేను వ్యవసాయం చేసుకొని బతాను మల్లయ్య. అటువంటి భార్య నెత్తి మీద ఇత్తనాల గంప పెట్టి రవరాజు మల్లయ్య ముళ్ళు పడదల మోకోళ్ళు అలగొట్టుకొని భార్యను తల్లి భుజాన పెట్టుకొని వారి అర్ధరాత్రి వయవ్వ కాలు కదలకుంటే చిక్కర తల్లి మొక్కిండు, కాలు మొక్కిండు, తండ్రి కాలు మొక్కిండు, తల్లి కాలు మొక్కిండు. ఎవరైనా పోతున్నా రాజ్యం దవలైంది నాకు, రాజ్యం దవలైంది, రాతిగుండలు ఇల్లు అవి భూములతో మైనయమ్మ నా బుద్ధి ఒకటైంది, రాజ్యం దాలైంది, అందరి సోపతి దాలైంది.
ఈడికే నేను పరాయి పట్ట వెళ్ళిపోతాను రమరాజు మల్లయ్య. కన్న తండ్రి కన్న తల్లి అర్ధరాగ వచ్చి కాళ్ళు మొక్కి భార్యను తోలుకొని రమరాజు మల్లయ్య గుండె వలిగి పరాయి పట్ట వెళ్ళిపోతుండు మల్లయ్యో. పతికాయల వరకుండే దేవుడు, పతికాయల వరకుండే రమరాజు మల్లయ్య భార్య తోలుకొని ముళ్ళు పదలు మోకోళ్ళ కొట్టుకొని అయ్యో గండమూల భూపతి రామ రామ, గండగా మల్లయ్య తండ్రి రామ రామ, అదిరెడ్డి కన్న కొడుకు రామ రామ, అంశమంతుడు మల్లయ్య రామ రామ, నీలమ్మ కన్న కొడుకు రామ రామ, నీలవంతుడు మల్లారెడ్డి రామ రామ, దేవరాజు మల్లయ్య రామ రామ, దేవుడు మాట ఉంటాయవ్వ రామ రామ, దేశమంతా ఎలుగునాయే రామ రామ, రాజు మాట ఉంటాయవ్వ రామ రామ, రాజమంతా ఎలుగునాయే రామ రామ, రమరాజు మల్లయ్య మాత్రం పనులని ఎలుగునాయే పేటలన్నీ చీకటి కాబట్టినమ్మో. గండమూల భూపతి రా దేవుడేమో, గరుడోగ మల్లారెడ్డి రామ రామ, ఊరు విడిచి పల్లె విడిచి దేవుడేమో, పల్లె విడిచి పట్ట విడిచి దేవుడేమో, రమరాజు మల్లారెడ్డి రామ రామ, మల్లువాత ఉన్నాడట రామ రామ, దేవుడు వాత ఉన్నాడట రామ రామ, వల్లప్పుడు దేవుడేమో, నా దేశాల దేవుడట రామ రామ, దేవరాజు మల్లారెడ్డి రామ రామ, రమరాజు మల్లయ్య నాడు భార్య తోలుకొని ముళ్ళు పడ మోకోలాల కొట్టుకొని పోతుండు మల్లారెడ్డి రామ రామ, కాపులాయి నల్లబుట్టి దేవుడేమో, పగిలి పువ్వు వందనాల రామ రామ, మోటాడి కాపులాట రామ రామ, గుమ్మడి పువ్వు వందనాల రామ రామ, గుడాడి కాపులాట రామ రామ, పసుపు వందనాల రామ రామ. వాళ్ళు పగనాడు కాపులాట రామ రామ. ఒరే పోతుండు మల్లారెడ్డి రామ రామ. ఒరే ఆకాశ గాలి కోట రామ రామ. కోట దాట వచ్చే మల్లు రామ రామ. ఒరే హాయిల్ల కుంట తండ్రి రామ రామ. చరరాజు మళ్ళీ తండ్రి మాట పట్టుకొని పోతున్నాడమ్మో. మళ్ళా వరాల వల్ల పోడు దేవుడేమో దేశాల దేవుడట రామ రామ. పోరు పోరు పోతా ఉంటే రామ రామ. యవ్వ నిండు నిండు నిమ్మలాట రామ రామ. నిలవేలు దాటవట్టే దేవుడేమో. నిమ్మల కింది వారి రామ రామ. నీడాలి దాటవట్టే దేవుడేమో. నీడాల కింది వారి రామ రామ. నా మేడాలు దాటవట్టే దేవుడేమో. ఒరే రాఘవా.
అటువంటి వారి రవరాజు మల్లయ్య రాజుల శేఖరుడు ఆదిరెడ్డి కన్న కొడుకు అంశవంతుడు మల్లయ్య మల్లయ్య మల్లేశ ఇలా మగన్న కొడుకు శవంతుడు మల్లయ్య కొల్లపురి పట్టణం లోపల రాజ్యవేణు దేశవేణు దానకంకణ కట్టుకొని దాన ధర్మాలు చేసిండు మల్లయ్య. దాన ధర్మం లోపల దాని పేరు ఎల్లుతే కలంగరాల బిడ్డ కాంతరావన్న లక్కమ్మ. ఏ రావణగా వారి అరుడగా పుట్టిండు వంశవంతుడు మల్లయ్య. అందరికంటే చిన్నవాడు దుడ్డలు ఉండే దున్ను వాళ్ళ కోరు ఉండే ఎల్లవారి ఎండి బంగారు పదార్థం పంచి పెడుతున్నాడా అని దానా ధర్మాలు చేసుకుంటా పేరెళ్ళుతుండు నా మగలేమా నా దగ్గర రగల లేసం చేస్తున్నారా అని అగో లేని నింద పెట్టింది రామన్న లక్కమ్మ. వదిన పెట్టే బాలకు బాగలేక అన్నగాళ్ళు పెట్టే పోర్లేక ఏమి రాని అని ఏళ్ళు పెట్టి ఒకసారి చేసుకుని వస్తామని చెప్పి రవరాజు మల్లయ్య పుల్లాపురి పట్ట విడిచిపెట్టి ఏనాడు కొనగా మందోట మీదకి పోయిండు దేవుడు. ముళ్ళు పొడదలని మోకోలే కొట్టుకుండు మల్లయ్య.
అగో నాయుడు కొరాని చేసుకొని భార్య పతిగా పద్మాల దేవిని తోలుకొని, అగో బయటికెళ్ళ పద్మాల దేవిని తోలుకొని ఇత్తనాలు గంప నెత్తి మీద పెట్టుకొని మరి పోతా ఉండు మల్లయ్య హరి రామారా. కొల్లపూరి పట్టామే శ్రీరామారా. ఎల్లిండు మల్లయ్య హరి రామారా. రాత్రి గుండాలు నిండే రామారామ. రాజమూతరాయ తండ్రి రామారా. భూములు తౌరాయ తండ్రి రామారామ. అరే నా బుద్ధి ఒకటాయ రామారా. దేవా ఒరి కరన్న పడవి రామల్లు గిసగిసంటే బైకులు. రామరాజు మల్లారెడ్డి రామారా. ఈనాడు కానీ ఆనాడు కానీ కాపుకు భూతల్లికి కన్న తల్లి వరుసనాట. కాపుకు భూతల్లిగా కన్న తల్లి వరుసరా. మారు జాతి వానికా మరమన్న తల్లి వరుస అంటే దేవుడా. కాపుకు భూతల్లి కన్న తల్లి వరుస, వారి జాతి వారికి మరమన్న తల్లి వరుస అంటే. భూతల్లి సంగతి కాపయ్య కెరక, కాపయ్య సంగతి భూతల్లి కెరక. ఆ భూతల్లి సై చూసుకుంటా మళ్ళీ పోతా ఉంటే ఎక్కడ నానా రుసులు కొడుతుందో అక్కడ ఏ చేస్తాడు. భూతల్లి పట్టుకి నాలుగు పెట్టుకుంటా కోటంతా భూతల్లి పట్టుకొని చూసుకుంటా చూసుకుంటా ఏనాడు పోతా ఉంటే రామరాజు మల్లయ్య. అరే మల్లయ్య తవారా దేవుడు మల్లయ్య. కరన్న పడవీరా కరుణల్లా పుట్టారా. కరుణల్లా పుట్టారా పుట్టకాడి గచ్చారా. కోటంతా భూతల్లి నాలుక మీద పెట్టారా. రుసులైతేరా మరి పట్టారా. ఇక్కడ వారి నాలుగు ఎక్కడ నాలుగు పుట్టగడ్డలున్నాయి నాన్న చూసుకొద్దు మల్లయ్యకు. ఇక్కడ వారి నేను ఏడు బట్టి వ్యవసాయం చేస్తాను చెప్పి మల్లయ్య. ఇక్కడ వారి నేను పోటు బట్టి చేస్తాను ఎంత నాని. పుట్టకాడి కచ్చిండు దేవుడా.
ఏమిరా ఈనాడు కానీ ఆనాడు కానీ అగో మందమన్న జాగన్న కావాలి పంట వండాలంటే, పుట్టగడ్డలన్న జాగన్న కావాలి బలమైన పంట వండాలంటే. ఆనాడు మల్లయ్య ఆనాడు అక్కడ నాలుగు పుట్టగడ్డలు చూసిండు దేవుడు మల్లయ్య. ఇక్కడ ఏనాడు కూడా కానీ ఏం చేస్తాం సాగిందంటే కచ్చలు గోరంతలు కలబడ ఉన్నాయి. ఊడూరు మందలు ఉన్నట్టున్నాయి. ఇదంతా ఎట్ట వేసి ఎట్ట కొట్టి ఏనాడు పోడు కొట్టి 12 గారు ఎరువుతోని పోడు కొట్టి చేస్తాం సాగిస్తున్నట్టు దేవుడు. మరి గండ్ర కొట్టాలి చేతుల పట్టరా దేవుడు మల్లయ్య దేవరాజురా దేవరాజు మల్లారెడ్డి రాయ్.